శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఏకాదశి మహావిశేషమైన పర్వదినం శనివారం. ఈ శుభ సందర్భంగా శ్రీ శ్రీనివాస శర్మ గారు మనకి మల్కాజిగిరి నుండి వారు రామబాణాన్ని కూడా సిద్ధం చేయించడం జరిగింది. మళ్ళీ పదమూడు కేజీల వెండితోటి ఒక కేజీ బంగారంతో ఈ యొక్క రామబాణాన్ని సిద్ధం చేశారు. అయితే వాస్తవానికి వారొక్కరే సిద్ధం చేసి తీసుకెళ్లి రాముని సమర్పించవచ్చు, కానీ ఇది ధర్మం మాత్రం కాదు. వారి ఉద్దేశం ఏంటంటే ప్రతి భక్తులు కూడా తరించాలి, సేవించాలి ఉద్దేశం చేత ప్రముఖమైనటువంటి ఆలయాల్లోకి వెళ్ళి ఈ యొక్క రామబాణాన్ని అక్కడ సమర్పించి ఒక నాలుగు గంటల పాటు అక్కడ ఉంచేసి ఆ అక్కడ ఉన్నటువంటి భక్త బృందం అందరూ కూడా సేవించి తరించాలని చెప్పేసి ఉద్దేశం చేత ఏకస్వాదు నపుంజీత అని చెప్పేసి, అంటే ఒక మంచి పదార్థం దాన్ని ఒకటే అనుభవించకూడదట, పది మందికి పంచి దాన్ని స్వీకరించినట్టయితే వాడి జన్మ చరితార్థమవుతుంది. కాబట్టి అదే విషయాన్ని మా శ్రీనివాస శర్మ గారు చేశారు. మళ్ళీ వారి యొక్క పూర్వజన్మ సుకృతమని మళ్ళీ వారి కుటుంబానికి కూడా అనేక మంగళాశాసనం చేస్తున్నాం. మళ్ళీ మన సంతోష్ నగర్ ఆలయానికి తొమ్మిది గంటలకు విచ్చేసింది ఈ రామబాణాన్ని. మళ్ళీ భక్తులందరూ కూడా సేవించి మీరందరూ కూడా శ్రీ రామచంద్ర స్వామి వారికి అనుగ్రహానికి పాత్ర కోసం చేస్తున్నాం. మళ్ళీ అన్ని కూడా సిద్ధమైన తర్వాత మళ్ళీ అయోధ్య రాముడికి ఈ యొక్క బాణాన్ని కూడా వారు సమర్పించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి ఈ రామ బాణాన్ని సేవించుకొని తరించవలసిన కోరుచు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీరామ్. అమ్మ పాడండి చిన్న
జై శ్రీరామ్. ఈరోజు మన సంతోష్ నగర్ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి.
ఈ కొబ్బరికాయ అక్కడే కొట్టాలి నవగ్రహాలు.